టీకా కోసం పరాయి దేశాల మీద ఆధారపడే దేశాన్ని మౌనంగా చూసిన మనమే కరోనా వచ్చిన ఏడాదిలో 2 టీకాలు తయారు చేసి 40 కోట్ల డోసులు ఇచ్చిన దేశాన్ని గర్వంగా చూస్తున్నాం. కశ్మీర్లో మువ్వన్నెల జెండా తగులబెడుతుంటే మౌనంగా చూసిన మనమే ఇప్పుడు కశ్మీర్ నలుమూలలా మన జెండా ఎగురుతుంటే గర్వంగా చూస్తున్నాం. ఉగ్రవాదులు ఇంటి అల్లుళ్ల మాదిరి దేశంలోకి వచ్చి బాంబు దాడులు చేస్తూ మన వాళ్ల ప్రాణాలు తీస్తుంటే మౌనంగా చూసిన మనమే కశ్మీర్ దాటి రాలేని ఉగ్రవాదులు ఎన్కౌంటర్ వార్తలు గర్వంగా చూస్తున్నాం. మన రాముడి గుడి కట్టుకోలేక మౌనంగా చూసిన మనమే భవ్య రామ మందిర నిర్మాణాన్ని గర్వంగా చూస్తున్నాం. మనకో చట్టం, కశ్మీర్ ప్రజలకో చట్టం అంటూ 370 ఆర్టికల్ ద్వారా దేశాన్ని విడదీస్తే మౌనంగా చూసిన మనం కశ్మీర్ దేశంలో అంతర్భాగం, అక్కడ కూడా ఒకటే చట్టం ఒకటే జెండా అంటే గర్వంగా చూస్తున్నాం. ఒకప్పుడు పాకిస్తాన్ మాట్లాడితే మన మీద ఉగ్రవాదుల్ని పంపి రెచ్చిపోతుంటే మౌనంగా చూసిన మనమే మన సైనికులు సరిహద్దు దాటి మరీ వాళ్ళని చంపుతుంటే గర్వంగా చూస్తున్నాం. ఒకప్పుడు ఎరువుల కోసం దుకాణం ముందు చెప్పులు పెట్టిపోయిన రైతన్నల బాధలు మౌనంగా చూసిన మనమే ఇప్పుడు వద్దంటే వస్తున్న ఎరువుల సరఫరా గర్వంగా చూస్తున్నాం. ఒకప్పుడు చైనా అంటే అగ్రదేశం, ఆ దేశం ముందు పనికిరాము అన్న పాలకుల మాటలు మౌనంగా చూసిన మనమే ఇప్పుడు ప్రధాని స్వయంగా సరిహద్దుల్లో నిలబడి ఖబర్దార్ చైనా అనే హెచ్చరికలు గర్వంగా చూస్తున్నాం. ఒకప్పుడు సూది కూడా దిగుమతి చేసుకునే పరాయి ఆధార భారతదేశాన్ని మౌనంగా చూసిన మనమే ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ అంటూ మొబైల్ ఫోన్లు కూడా ఎగుమతి చేస్తున్న నయా భారత్ ను గర్వంగా చూస్తున్నాం. ఒకప్పుడు తుపాకీలో బుల్లెట్ కూడా దిగుమతి చేసుకునే పరిస్థితి మౌనంగా చూసిన మనమే ఇప్పుడు మిత్ర దేశాలకి బ్రహ్మోస్ క్షిపణి అమ్ముతుంటే గర్వంగా చూస్తున్నాం. అత్యవసర మందులు నల్ల మార్కెట్లో అమ్ముతుంటే మౌనంగా చూసిన మనమే ప్రపంచం విపత్తుకి దాసోహం అంటే మనం టెస్టులు, చికిత్స ఉచితంగా ఇస్తుంటే గర్వంగా చూస్తున్నాం. చిన్నపాటి కరువుకు ప్రజలు ఆకలి చావులు చస్తుంటే మౌనంగా చూసిన మనమే గత 13 నెలలుగా దేశ ప్రజలందరికీ ఉచితంగా రేషన్ ఇస్తున్న ప్రభుత్వాన్ని గర్వంగా చూస్తున్నాం. ఇలా ప్రతి రంగంలో స్వయం సమృద్ధి సాధించిన నా దేశం ప్రపంచం ముందు గొప్పగా నిలబడే స్థితికి చేర్చిన ఈ ప్రభుత్వం చేతుల్లో నేను, నా పిల్లలు, వారి భవిష్యత్తు భద్రమని గర్వంగా చెప్పుకుంటున్నాం. వీటన్నింటికీ కారణం మన మోదీని ప్రధానిగా చేయడం.